హాయ్ అండి అందరికీ, welcome to my channel అండి. ఇంకో మా ఊరి రైస్ మిల్ అండి ఇదంతా. ఇవాళ వడ్లు పట్టించామండి మేము. వడ్ల నుంచి బియ్యం ఎలా తయారు చేస్తారో మీకు కూడా చూపిద్దామని ఒక వీడియో తీస్తున్నాను, మీరు కూడా చూసేయండి. మరి ఫస్ట్ ఏం చేస్తామంటే వడ్లని పండించాక మేము ఇంటికాడ దాచిపెట్టుకుంటాము. తర్వాత ఇంటికాంచి అలా ఒక ఆటో పంపిస్తారు, మిల్లు వాళ్ళే పంపిస్తారండి. ఆ తర్వాత వాళ్ళు తీసుకొచ్చేసి ఇది ఫస్ట్ స్టెప్పు, మన బియ్యం తయారు కావటానికి ఇది ఒక ఫస్ట్ స్టెప్ అండి. వాళ్ళు అలా మోసుకొచ్చి ఇక్కడ పోస్తారు. చూసారు కదా, ఇలా ఉన్న దాంట్లోకి గ్రీన్ కలర్ కనపడుతుంది కదా, దాంట్లోకి ఫస్ట్ స్టెప్ వడ్లన్నీ దాంట్లోకి వెళ్తాయి. దాంట్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా కనపడుతుంది కదా, తర్వాత దాంట్లో దాని వెనకాల ఉన్న దాంట్లోకి ఫస్ట్ వడ్లు వెళ్తాయండి. అక్కడ ఏమైనా మెరుగలు అవన్నీ ఉంటే తర్వాత ఇవతల దాంట్లోకి వస్తాయి. ఇదేమో థర్డ్ మిషను. ఇవి ఇక్కడ క్రష్ అయ్యాక ఇక్కడికి పంపిస్తుంది వడ్లని. ఇదేమో దాని తర్వాత ఫోర్త్ అండి, ఇది ఫైనల్. ఇక్కడే మొత్తము వడ్లు బియ్యంలాగా తయారయ్యి ఇంకా దీంట్లోకి వచ్చేస్తాయి. మొత్తము పాలిష్ మనకి ఎంత కావాలో అంత వేసేస్తారు. ఇంకా దీని తర్వాత వడ్లు బియ్యం మొత్తం రెడీ అయిపోతాయండి. తర్వాత ఇంకా ఇలా కింద ఒక బేక్షన్ పెడతారు, దాంట్లోకి ఎత్తేసి ఇంకా బస్తాలోకి ఎత్తేసి ప్యాక్ చేస్తారండి. ఇదైతే మొత్తం ఫైనల్ ప్రాసెస్ అండి. వడ్ల కాడ నుంచి బియ్యం తయారు కావడానికి ఒక 4 స్టెప్స్ ఉంటాయి. ఆ 4 మిషన్లు పనిచేస్తాయి. ఇంకా మొత్తం అయిపోయేటప్పుడు ఇది తౌడండి. తౌడు ఇలా ఒక గొట్టం నుంచి బయటకు వచ్చేస్తుంది, చూసారు కదా. ఇంకా ఇటు మొత్తం బియ్యం అన్నీ రెడీ అయిపోయాక ఇట్లా అంటూ ఉంటారు. ఇట్లా అన్నాక ఒక బేక్షన్లోకి అలా తీసుకున్నాక అది మొత్తం నిండాక ఇట్లా బస్తాలోకి ఎత్తుతారండి. మేమైతే అన్నీ ఒక పావు కేజీ బస్తాలలోకి ఎత్తిచ్చాము. ఇట్లా ఎత్తిచ్చాక దాంట్లో నిండినట్టు వేస్తారు. ఇవేమో బ్రౌన్ రైస్ అండి. మనకు కావాలంటే ఇలా కొంచెం తక్కువ పట్టేయమంటే ఇలా వేస్తారు, ఇలా బ్రౌన్ రైస్ వేస్తారు. ఇంకా చూసారుగా ఇలా వస్తుంటే ఇది మెయిన్ ఏంటంటే ఇదేనండి ప్రాసెస్. దీంట్లో చాలా మెరుగల్ని మెరుగలేరుతూ ఉంటుంది, చాలా రకాలుగా ఉంటుంది. అంతా ఇట్లా జల్లెల్లాగా వేస్తూ ఉంటుంది. ఇదైతే మెయిన్ అనమాట మిల్లులో. ఇక్కడే ఎక్కువసేపు టైం పట్టిద్ది వడ్లు తయారు కావటానికి. అవి మొత్తం అయిపోయాక ఇంకా ఇట్లా వచ్చేస్తాయండి. అట్లా ఇది థర్డ్ స్టెప్ నుంచి ఇలా వచ్చేస్తాయి. చూసారా వడ్లని ఇలా జల్లెల్లాగా అంటుందో చూసేయండి. మరి ఇలా అంటే ఇక్కడ మిరగలు పడుతూ ఉంటాయి. మిరగల్ని అన్నిటినీ మొత్తం డివైడ్ చేస్తుంది మిషను. ఇగో చూసారు కదా, ఇలా ఉంటాయండి. నేను ఎప్పుడూ చూడలేదండి రైస్ మిల్ని, ఇదే ఫస్ట్ టైం చూడటం.
చూసాం, ఒకసారి వీడియో తీద్దాం మీకు కూడా చూపిద్దాం అన్నట్లుగా తీశాను. ఇంకా మొత్తం బియ్యం మొత్తం రెడీ అయ్యాక, మొత్తం రెడీ అయిపోయాక ఇలా వస్తుందండి ప్రాసెస్. ఇంకా ఇక్కడ ఒక అతను ఉండేసి ఇట్లా ఎప్పుడు చూసుకుంటూనే ఉంటారు, మిరిగలు వస్తున్నాయా లేక ఇంకా ఏమైనా వడ్లలాగా మిగిలి ఉన్నాయా అనేసి. ఇదే మెయిన్, ఇది ఎప్పుడు రన్ అవుతూనే ఉంటుంది. ఇట్లా జల్లెడలాగే కంటిన్యూగా అవుతూనే ఉంటుందండి. చూసారు కదా. దీని తర్వాత బియ్యం మొత్తం అయినాక ఏం చేస్తారంటే పురుగు పట్టకుండా ఉండటానికి మేమైతే యాపాకును లవంగాలు కూడా కలిపితే బియ్యం పురుగు పట్టవండి. ప్రతి బస్తాకి ఇట్లా ఇంకో యాపాకు ప్లస్ లవంగాలు రెండు కలిపాము. ఇలా కలిపాక బస్తాలోకి ఎత్తించుకుంటే అండి ఎన్ని రోజులైనా సరే పురుగు పట్టకుండా అలాగే ఉంటాయి బియ్యము. అయిపోయిందండి ఇదే ప్రాసెస్. మొత్తం అయితే బియ్యం తయారు కావటానికి ఒక 4 మిషన్లు ఉంటాయి మొత్తం మిల్లులో. 4 మిషన్లు కంటిన్యూగా పనిచేస్తూనే ఉంటాయండి. ఇగో చూసారు కదా, జల్లెల్లాగా ఇది మొత్తం ఫైనల్గా బియ్యం వచ్చేసి ఇక్కడ వచ్చేస్తాయి. ఇక్కడ నుంచి ఇంకా బస్తాల్లోకి తీస్తారండి బియ్యము. బియ్యం ఇలా పడుతూ ఉంటాయి. లాస్ట్ ఇలా యాపాకులు లవంగాలు కలిపేసిన బియ్యం అండి. తర్వాత ఇలా పెన్షన్లు ఎత్తుకెత్తుకొని ఇలా బస్తాలోకి ఎత్తేస్తారు. లాస్ట్ బస్తాలోకి ఎత్తేసాక ఇలా కాటా పెడతారండి. పావు కేజీ బస్తాలు కదా మేము ప్యాక్ చేయించుకునేది. ఒక 25 కేజీస్ బస్తాలు ఇలా కాటా వేసేసి 25 కేజీ కరెక్ట్గా ఉన్నాయో లేదో కాటా వేస్తారండి. తర్వాత ఇంకా ప్యాక్ చేస్తారు, సీల్ చేస్తారు. ఇట్లా మిషన్ ఉంటుంది ఒకటి, బస్తాకి సీల్ చేసే మిషన్ ఉంటుంది, కుట్లేసే మిషను. దాంతో ఇట్లా 2 సార్లు అంటే అది మొత్తము క్లోజ్ అయిపోతుందండి. Okay, bye.